హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు అండి. సో ఈరోజు మీ ముందుకు వచ్చేస్తున్నాను నేను ట్రిపుల్ సెవెన్ టెక్నిక్తో. నాకు మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి ట్రిపుల్ సెవెన్. అండ్ ట్రిపుల్ సెవెన్కి ఉన్న పవర్ కూడా చాలా ఎక్కువ అండి. సో ట్రిపుల్ సెవెన్ అనేది ఒక ఏంజల్ నెంబర్. ట్రిపుల్ సెవెన్ అంటే ఎక్కువగా దానికి మీనింగ్ వచ్చేసి అబండెన్స్ అండి. సో మనం ఏది కావాలనుకున్నా విష్ ఫుల్ఫిల్మెంట్ కింద మనకు వస్తుంది. ఈ ట్రిపుల్ సెవెన్ టెక్నిక్తో మనం ఏ కోరికలైనా Manifestation చేసుకోవచ్చు. హెల్త్ గురించి చేసుకోవచ్చు, రిలేషన్షిప్ గురించి చేసుకోవచ్చు, మనీ, బిజినెస్ గ్రోత్, రియల్ ఎస్టేట్లో నాకు ప్లాట్స్ సేల్ అవ్వాలి, ఇలాంటివి ఏ ఉన్నా కూడా మీరు ఈ ట్రిపుల్ సెవెన్ టెక్నిక్తో చేసుకోవచ్చు. సో ట్రిపుల్ సెవెన్ టెక్నిక్కి మీకు కావాల్సింది ఒక వైట్ పేపర్, ఒక pen, blue colour pen and మీ మీ యొక్క నోట్ అండి. ఈ ఈ టెక్నిక్కి మీరు ఏ నోట్ అయితే తీసుకుంటారో ఆ నోట్ని మీరు శాశ్వతంగా మీ వ్యాలెట్లో, మీ పర్స్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీకు హైయెస్ట్ డినామినేషన్ నోటే తీసుకోమని చెప్తాను. బట్ ఇన్ కేస్ అవ్వట్లేదు అంటే మీరు ఏ నోట్ అయినా తీసుకొని ఈ టెక్నిక్ అనేది చేయొచ్చు. సో ట్రిపుల్ సెవెన్ టెక్నిక్ చేయడానికి ముందు ఫస్ట్గా స్టెప్ మీరు మీరు దేని గురించి కోరుకుంటున్నారో అదొక క్లారిటీ అనేది ఉండాలి. ఆరోగ్యం అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, ఏదైనా దాన్ని అఫర్మేషన్ రూపంలో రాసుకోవాలండి. నేను ప్రతి నెల లక్ష రూపాయలు సంపాదిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను చాలా హెల్దీగా యాక్టివ్గా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను నా ఐడియల్ వెయిట్ ఫిఫ్టీ ఫైవ్ కిలోస్లో ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నేను చాలా యాక్టివ్గా ప్రొడక్టివ్గా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు. నాకు పలానా కంపెనీలో జాబ్ వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ఈ విధంగా మీరు అఫర్మేషన్స్ అనేటివి రాసుకోవాలి. మీ కోరిక తాలూకు అఫర్మేషన్స్ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మీ పూర్తి పేరు వైట్ పేపర్లో మీరు ఫస్ట్ రాయాల్సింది మీ పూర్తి పేరు. మీ షార్ట్ కట్స్, షార్ట్ ఫామ్స్ ఏది రాయకండి, మీ పూర్తి పేరు రాయండి. మీ పూర్తి పేరు రాసిన తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా రాసుకోండి. ఆ తర్వాత మీరు ట్రిపుల్ సెవెన్ అనేది సెవెన్ టైమ్స్ రాయాలండి. ట్రిపుల్ సెవెన్ అని ఆ చిన్న వైట్ పేపర్లో triple seven triple seven triple seven అని ఏడు సార్లు రాయాలి. రాసిన తర్వాత ఆ పేపర్ని మీరు ఇలా చేతుల మధ్యలో పెట్టుకొని కళ్ళు మూసుకొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసి మీ ఆలోచనలన్నిటినీ కామ్ డౌన్ చేసి విజువలైజ్ చేయాలి. మీ కోరిక తాలూకు విజువలైజ్ చేయాలి. మీరు ఏదైతే కో కోరిక కోరుకుంటున్నారో ఆ కోరిక నెరవేరిపోయినట్టు, ఆ కోరిక మీకు జరుగుతున్నట్టు, ఆ కోరిక జరిగింటే ఎంత సంతోషంగా, ఎంత గర్వంగా, ఎంత హ్యాపీగా, ఎంత ఎగ్జైటెడ్గా మీరు ఫీల్ అవుతారో ఆ ఎనర్జీస్ అంతటిని మీరు ఫీల్ అవుతూ మీరు విజువలైజ్ చేసుకోవాలి. విజువలైజ్ చేసుకున్న తర్వాత మీ వ్యాలెట్లో ఉన్న నోటుని తీసుకొని ఆ నోటుని మీరు ఈ యొక్క ట్రిపుల్ సెవెన్ ఉంది కదండి, ట్రిపుల్ సెవెన్ యొక్క పేపర్తో నోటుని మీ వైపుకి చుట్టుకుంటూ దాన్ని మీ మీ యొక్క పర్స్లో, వ్యాలెట్లో పెట్టుకోవాలండి. ఎన్ని రోజులు పెట్టుకోవాలి? ఎప్పటికీ పెట్టుకోవాలి. ఎందుకంటే triple seven is a very lucky angel number. So మీరు ఇది అలానే పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతంగా మీకు అబండెన్స్, ఆపర్చునిటీస్, వెల్త్, ప్రాస్పరిటీ మీరు అట్రాక్ట్ చేయగలుగుతారు. సో ఎప్పటికీ మీరు ఈ యొక్క ట్రిపుల్ సెవెన్ టెక్నిక్ది రాసింది అలానే మీ పర్స్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇది లైఫ్ టైం మనకు achievement, life time success, life time wealth, prosperity, health ఇవన్నీ కూడా మనకు కావాలి అంటే ఎప్పుడు కూడా ఇది మన చేత్తోనే, మనతోనే ఉండాలి. సో దీన్నే ట్రిపుల్ సెవెన్ టెక్నిక్ అంటారండి. చాలా simple but very very powerful results అనేటివి వస్తుంది. ఏది చేస్తున్నా మీరు హైయెస్ట్ ఎనర్జీతో, వైబ్రేషన్స్తో చేసినప్పుడు మీకు రిజల్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. సో చాలామంది నన్ను అడుగుతారు, మేడం మాకు visualisation రావట్లేదు, ఈ టెక్నిక్స్ చేయడం రావట్లేదు. ఇలాంటి వాళ్ళ కోసం నేను ఫ్రీ మాస్టర్ వర్క్షాప్ అనేది కండక్ట్ చేస్తున్నానండి. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ వర్క్షాప్కి అటెండ్ అవ్వాలనుకుంటే కింద గ్రూప్ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. నేను every month free workshops conduct చేస్తాను. ఆ వర్క్షాప్లో మీరు కూడా భాగస్వాములయ్యి ఎన్నో Manifestation టెక్నిక్స్ నేర్చుకొని మీకు కావాల్సిన అన్ని కోరికలని హ్యాపీగా నెరవేర్చుకోవచ్చు. ఎంతో అబండెన్స్ని మీరు అట్రాక్ట్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, క్లిక్ లే క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కమెంట్ చేయండి, నేను మీ ముందుకు వచ్చేస్తాను విత్ ప్రాపర్ అప్రోప్రియేట్ సొల్యూషన్స్తో. Thank you అండి.